Hi everyone, good afternoon, welcome to Rajitha vlogs. ఈరోజు అయితే నేను ఎగ్ కర్రీ వండబోతున్నాను. బ్యాచిలర్కి అయితే చాలా ఉపయోగపడుతుంది ఇది. ఐదు నిమిషాల్లో అయితే కంప్లీట్ అవుతుంది ఎగ్ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, నా ప్రాసెస్ని అయితే చూద్దాం. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇంకా ఎగ్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఇంకా పోపు దినుసులు అయితే నేను ఇంకా వండేటప్పుడు అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, రండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బౌల్ అయితే వేడైపోయింది. ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇది వేరుశెనగ గుల్ల ఆయిల్ కాబట్టి నేనైతే కొంచెమే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఇంకా వేడెక్కిపోవాలి. ఆయిల్ అయితే ఇంకా వేడైపోయింది ఫ్రెండ్స్. ఇంకా పోపు దినుసులు అయితే వేసుకుందాం. కొంచెం జీలకర్రను అయితే వేసుకుంటున్నాను. కొంచెమే వేసుకోవాలి ఆనియన్ కర్రీలో. పోపు దినుసులు అయితే నేను ఎక్కువ వేయట్లేదు. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు అయితే వేస్తున్నాను. ఇది వేరుశెనగ గుల్ల నూనె కదా, ఇలానే నురుగు అనేది అయితే వస్తుంది. ఇంకా మనకు జీలకర్ర ఆవాలు అయితే వేగిపోయాయి. ఒక రెండు మూడు అయితే ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను నేను. ఎల్లిపాయలు మొత్తం ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. ఎల్లిపాయలు అయితే మనకి ఇలా బ్రౌన్ కలర్లోనైతే వచ్చాయి కదా. ఇప్పుడైతే మనం ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ అయితే ఒకేసారి వేసుకుంటున్నాను నేను. దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేది త్వరగా మగ్గిపోతాయి. కొంచెం అయితే ఆనియన్ ఆనియన్లోనైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట ఆనియన్స్. మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాం. మంచిగా కలిపాం కదా, ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మూత అయితే చూసుకుందాం ఒకసారి. ఇంకా ఆనియన్స్ అయితే ఇంకా మగ్గిపోలేదు. ఇలానే ఒక రెండు మూడు నిమిషాలు అయితే రెండు మూడు సార్లు మూత తీసుకుంటూ అయితే తిప్పుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా వేగాల్సిన అవసరం లేదు, మనకు ఒక సెవెంటీ పర్సెంట్ మగ్గిపోతే సరిపోతుంది. ఇంకా మనకైతే ఒక థర్టీ పర్సెంట్ అయితే మగ్గిపోయినాయి, ఇంకొక ఫార్టీ పర్సెంట్ అయితే మగ్గిపోవాలి. మూత అయితే పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే మూత అయితే తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను నేను. చూసావా, ఒక వన్ మినిట్కి ఇలా అంటుకుంటుంది అనమాట. అందుకే మధ్య మధ్యలోనే త్వర త్వరగా తిప్పుకోవాలి. ఆల్మోస్ట్ మనకైతే ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గిపోయినాయి ఆనియన్స్. ఇంకొక ట్వంటీ పర్సెంట్ అయితే మగ్గించుకుందాం ఇంకా. ఓకే, మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి మూత పెట్టేసుకుందాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా ఈ మాదిరిలో మగ్గిపోతే సరిపోతాయి ఇంకా ఆనియన్స్. మనం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అవన్నీ అయితే వేగించుకుంటాం కదా, అప్పటికైతే ఇంకా సరిపోతుంది అన్నమాట వేయడము. నేనైతే ఒక వన్ టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. పసుపు ఇందులో బాగా అయితే ఏం పట్టది, మనం చింతపులుసు వేసుకుంటాం కదా వాటిలోనైతే ఎక్కువ పట్టుద్ది, వీటిలో తక్కువ పట్టుద్ది కాబట్టి మంచి కలుపుకొని అయితే ఇంకా మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి మంచి కలుపుకున్నాం కదా, ఒక హాఫ్ మినిట్ హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, హాఫ్ మినిట్ అయింది కదా, ఇంకా మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా నేనైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అయితే ఇంకా మగ్గిపోయినాయి ఆనియన్స్. ఇలా మగ్గిపోతే సరిపోతుంది, మరి ఇలా మాడేటట్టు అయితే బాగోదు ఎగ్ కర్రీలో. ఇలా సిమ్లో పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి అన్నమాట ఆనియన్స్. ఈ మాదిరిలో అయితే సరిపోతుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇప్పుడైతే మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అయితే మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మూత అయితే చూసుకుందాం. మనకు హాఫ్ మినిట్ అయిపోయింది కదా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్మోస్ట్ మగ్గిపోయి ఉంటుంది. ఇంకా ఇలా అంటుకుంటుంది చూడండి. ఇలా అయినప్పుడైతే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా మగ్గిపోయినట్టే. ఇంకా ఇప్పుడైతే నేను కారం అయితే వేసుకుంటాను. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఈ కారం ఉప్పు అనేది ఎవరి ఎవరు తినే అంత అయితే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. అప్పుడు ఆనియన్స్ వేగేటప్పుడు అయితే మనం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇంకొక టీ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా సరిపోతుంది. ఇంకా అది ఇది రెండు, అప్పుడు ఒక ఒక స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. మేము కారంలో అయితే ఉప్పు కలపలేదు కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. ఈ ఆనియన్స్కి ఉప్పు కారం అనేది అయితే ఒక వన్ మినిట్ సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి, లేకుంటే ఆనియన్స్ అనేది అయితే తీయ తీయగా వస్తాయి కాబట్టి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక హాఫ్ మినిట్ వన్ మినిట్ అలా ఉడికించుకుందాం. ఇంకా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి నేనైతే మా ఎగ్ కర్రీలోకి అయితే ధనియాల అయితే కొంచెం లైట్గా వేపుకున్నాను, కొంచెం మెంతి గింజలు అయితే వేపుకున్నాను. ఇప్పుడైతే ఇందులో వేసుకుంటాను మెంతి గింజలు. ఇందులోకి అయితే ఒక ఏడెనిమిది లవంగాలు అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు ఇలాచీ అయితే వేసుకుంటున్నాను. ఇది మసాలా అనేది అయితే ఇప్పుడు మనం మంచిగా నూరుకోవాలి, దంచుకోవాలి. ఇప్పుడైతే మనం ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా ఉప్పు కారం వేసాం కదా, ఒక వన్ మినిట్ అయితే అయిపోయింది. ఇలానైతే మంచిగా ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఉప్పు కారం అనేది అయితే ఆనియన్స్కి అయితే మంచిగా పట్టిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం కొన్ని వాటర్ అయితే వేసుకుందాం. ఇంకా వాటర్ అయితే కొన్ని వేసుకోవాలి మనకు ఎగ్స్ ఉడికేంత వరకు అయితే. నాకు ఈ వాటర్ అయితే సరిపోతాయి. ఇంకా దీన్ని అయితే మంచిగా కలుపుకుందాము. ఇది కొంచెం వాటర్ వేడయ్యేసరికి అయితే మనం ధనియాల పొడి అయితే ఇప్పుడు ధనియాలు అయితే వేయించుకున్నాం కదా ఎగ్ కర్రీలోకి మసాలా అదైతే ప్రిపేర్ చేసుకుందాము. మూత అయితే పెట్టేసుకుందాం. మసాలా అయితే మనం ఇలా నూరుకున్నాము. ఇంకా కొంచెం అయితే వెల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. వెల్లిపాయలు వేయడం వల్ల దా చాలా బాగుంటుంది టేస్ట్. కర్రీ అయితే ఉడికిపోతుంది కదా మనకు. ఇప్పుడు ఈ ఈ గ్రేవీలో ఉన్నప్పుడైతే ఎగ్స్ అయితే మనం ఇంకా వేసేసుకుందాం. ఎగ్స్ కొట్టి పోసుకుందాం. ఇంకా మనకు ఏ గుడ్డు ఆ గుడ్డు రావాలంటే కూడా అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే అలానే చేస్తాను ఇప్పుడు చూడండి. మనం ఎగ్స్ కొట్టేటప్పుడైతే స్టవ్ అనేది మీడియం సిమ్లో పెట్టుకున్నా పర్లేదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే బ్యాచిలర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. తొందరగా ఒక ఐదు నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. నేనైతే ఒక ఎనిమిది గుడ్లు అయితే కొట్టి పోసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఇంకా మనమైతే మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మూత పెట్టేసి ఒక వన్ మినిట్ తర్వాత అయితే చూసుకుందాం. ఇంకా ఎగ్ కర్రీ అయితే మనం ఒకసారి అయితే మూత తీసి అయితే చూసుకుందాము. వన్ మినిట్ అయింది కదా మనం ఎగ్స్ వేసుకొని ఒకసారి అయితే ఆ ఎగ్స్ను మనం సైడ్కి తిప్పుకోవాలి. మనం ఇలా ఒక్కొక్క ఎగ్ ఇలా ఉంది కదా, ఇలా తిప్పుకోవాలన్నమాట. ఏ ఎగ్ ఎగ్ కావాలంటే ఇలా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి మీరు. ప్రతి ఎగ్స్ అయితే ఇలా తిప్పుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి ఒక వన్ మినిట్ మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి అయితే తిప్పుకుందాం. ఇంకా మూత అయితే తీసి చూసుకుందాం. ఒక వన్ మినిట్ అయితే అయిపోయింది కదా. ఇంకా ఎగ్ కర్రీ అయితే ఇలా వచ్చేసింది. ఇప్పుడైతే మసాలా మనం వెల్లిపాయ, ధనియాల పొడి, మెంతుల పౌడర్ అయితే వేసి పెట్టి దంచుకున్నాం కదా, అదైతే వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటాను. కొత్తిమీర అయితే ముందే వాష్ చేసి పెట్టుకుంటాను నేనైతే. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకొక వన్ మినిట్ అయితే అయిపోతుంది ఇంకా ఈ కర్రీ. మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇంతకుముందు కలిపాం కదా, ఇలా ఏ గుడ్డు ఆ గుడ్డు వచ్చేటట్టు తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలా అంటే అలా చేసుకోవచ్చు అన్నమాట.
మసాలా మనము ఎల్లిపాయ వేసాం కదా, అందుకేనైతే అలా చిక్కగా ఉంది. మసాలా వేసాం కదా, ఒక వన్ మినిట్ అయితే ఉంచుకోవాలి. ఇంకా నేనైతే మళ్ళీ ఒక హాఫ్ మినిట్ మూత పెట్టేసి అయితే మళ్ళీ కలుపుకుంటాను. హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేద్దాం. మళ్ళీ మళ్ళీ ఒక్కసారి అయితే మనం మూత తీసి అయితే చూసుకుందాం. ఇంకా మసాలా వేసినాం కదా, హాఫ్ మినిట్ అయింది కదా, కొంచెం అంటుకుంటుందేమో అని ఇట్లా మధ్యలో తిప్పుకొని చూసుకోవాలంతే. ఏం అంటుకోలేదు మనకి, ఇంకా కొంచెం గ్రేవీ అనేది అయితే ఉంది కదా, అందుకోసమనైతే అంటుకోవట్లేదు. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక హాఫ్ మినిట్ అయితే మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా హాఫ్ మినిట్ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్, మూత అయితే చూ తీసి చూసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా ఎగ్ కర్రీ అయిపోయినట్టే. ఇంకా చూడండి ఇలా అంటుకుంటుంది. అందుకే మధ్య మధ్యలో హాఫ్ మినిట్కి ఒకసారి అయితే కలుపుకోవాలి కంపల్సరీ. మనకు గ్రేవీ ఉన్నట్టే అనిపిస్తుంది, కాకపోతే అంటుకుంటుంది. ఎగ్ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లంచ్ అయితే చేసేద్దాం. ఎమ్మి ఎమ్మి ఎగ్ కర్రీ చాలా బాగుంది కదా. బ్యాచిలర్స్కి అయితే ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. అది ఎక్కువ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువనైతే టైం పట్టేసింది. ఇంకా మనం లంచ్ అయితే చేద్దాం. బాగుంది కదా కర్రీ. ఓకే ఫ్రెండ్స్, లంచ్ చేద్దాం, చాలా ఆకలేస్తుంది. చేసేద్దాం. ఇంకా వేడి వేడి రైస్ కర్రీ అయితే పెట్టుకుందాం. మీరందరూ తిన్నారా ఫ్రెండ్స్? కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా తినేద్దాం. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంకా లంచ్ చేద్దాము. ఎగ్ కర్రీ ఎలా ఉందో మీకైతే చెప్తాను. ఇంకా రైస్ వేడివేడిగా ఉంది, కర్రీ వేడివేడిగా ఉంది. చాలా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియోనైతే ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఎలా ఉందో అనేది చూసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫుల్ వాచ్ వీడియోని అయితే చూడండి కంపల్సరీ. ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. బాయ్.